Yes, please proceed.
అంతేనా? మీరేం అడగరా?
Yes, your honour. మీకేమనిపిస్తుంది భరతనాట్యం మూవీ కాంటెక్స్ట్?
యాక్చువల్లీ బిఫోర్ అంటే పొద్దున ధని గారు ఫోన్ చేసినప్పుడు నిన్న I saw the trailer అండి. I thought it's very quirky and first షాట్లో నీ పేరు రాజు సుందరం అన్న దగ్గర నుంచే I been laughing about it. I think it's a very fun film. It already looks like that. And Mahendra garu, when I saw Dorasani visuals, I thought it was very aesthetic అండి. అంటే మీ నుంచి సెకండ్ ఇది కంప్లీట్ డిఫరెంట్ జానర్ వస్తుంది. So all the best sir, it looks very nice. And team మొత్తం అంటే ఆల్రెడీ అంటే మనకి కొన్ని ట్రైలర్స్ చూసినప్పుడు ఒక వైబ్ అర్థం అవుతుందండి. ఆ వైబ్ డెఫినెట్లీ ఉంది సినిమాలో. So I wish all the best to the entire team. And నేను ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు తెలియక జిమ్కి వెళ్ళి మామూలుగా వర్కౌట్ చేస్తున్నాను, కానీ ఇలా వర్కౌట్ చేయాలని తెలియలేదు నాకు.
ఎగ్జాక్ట్లీ,
సో రేపటి నుంచి జిమ్లో, రేపటి నుంచి నా టార్గెట్ వేరే జిమ్లో నేను కూడా ఓ ప్రొడ్యూసర్ని ఎత్తుకుంటాను నేను.
మన లైఫ్ని ఇలా వర్కౌట్ చేయాలని. ఎస్, నేను ఒక డైరెక్టర్ కోసం చూస్తాను జిమ్లో.
వివేక్ సాగర్ గారి మ్యూజిక్ అంటే నాకు చాలా ఇష్టం అండి. అంటే చాలా పెక్యులర్గా ఉంటుంది. అంటే ఓల్డ్ స్టైల్ రెట్రో పాట లాగే ఉంటుంది కానీ సౌండింగ్ అలా ఉంటుంది, but it's very modern. So I really like it. ఇందాక వచ్చిన ఫస్ట్ సాంగ్ కూడా చాలా బాగుంది. So I wish the team all the best. And మీరు ఇందాక అడిగారు కదా భరతనాట్యం ఏంటని. భరతనాట్యం అనేది మామూలుగా ప్రతి మనిషికి ఒక లైఫ్లో ఏదో ఒక యాంగిల్ నుంచి వస్తుందండి. మన సినిమా ఇండస్ట్రీలో ఎక్కువ అంటే ప్రతి ఫ్రైడే కథలు జీవితాలు మారిపోతాయి, ఎటు నుంచి ఏం వస్తుందో తెలియదు, ఎలా మారిపోతుంది జీవితం అనేది తెలియదు. సో ఒక్క భరతనాట్యమే కాదు, Kathak, Kuchipudi, all mix fruit juice dance అన్నీ వేపిస్తుంది మన ఇండస్ట్రీ. కానీ ఇందాక కాసరల్ గారు అన్నట్టు మన టైం వచ్చే వరకు గమ్మున ఉండాలనేది గుర్తుపెట్టుకొని మనం ఫోకస్తో పనిచేస్తే డెఫినెట్గా ఎవ్రీబడి అంటే ఒక గుడ్ ఇంటెన్షన్తో ముందుకెళ్ళినప్పుడు డెఫినెట్గా అందరికీ ఒక బ్రేక్ వస్తుంది. సో సరఫ్ వాళ్ళ ఫ్యామిలీకి వాళ్ళ స్టీల్ లాగే ఒక మంచి ఫౌండేషన్ అవుతుంది ఈ సినిమాని నేను కోరుకుంటున్నాను. All the best once again. Thank you. Suma గారికి extra thank you, లేదంటే నా కిడ్నీ మీద పంచలేస్తారు మీరు.
Thank you so much. మన టైం కాదు, మన టైం వచ్చేంత వరకు గమ్మున ఉండాలనే పాలసీని నేను ఫాలో అయ్యి ఉంటే నా పరిస్థితి ఏమై ఉండేదని అది.
మీకు అది రివర్స్ అండి, మీకు అది reverse. Thank you.
Thank you so much. Thank you అండి. Thank you. Salim Peku గారిని జాగ్రత్తగా తీసుకెళ్ళవలసిందిగా హర్షవర్ధన్ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాము. Please escort him.